మంత్రి Ponguleti Srinivas Reddy Khammam రూరల్ మండలంలో పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్నారు. 10 ఏళ్లు పాలించిన బీఆర్ఎస్ గ్రామాల అభివృద్ధిని పట్టించుకోలేదని విమర్శించారు. ఇప్పుడున్నది పేదల ప్రభుత్వం అని, ఇళ్లు, రహదారి నిర్మాణాల బాధ్యత తమదేనని మంత్రి పొంగులేటి స్పష్టం చేశారు. అర్హులైన ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇళ్లు ఇస్తామని మంత్రి భరోసా ఇచ్చారు.
నలుపెరుగని సేవలకు చిరునామై నిలిసెను. ఎన్నెన్నో ఉద్యమాల సారథిగా కదిలెను. అంచెలంచెలుగా ఎదిగిన పేదోళ్ళ బిడ్డను. కష్టమున్న ప్రతి ఇంటికి అండగా నిలబడ్డను. పాలేరు మట్టి తల్లి. రాజకీయ కుట్రలో ఎత్తులు పసిగట్టను. జనం సొమ్ము తినమరిగిన దొంగలు ప్రశ్నించను. పాలకుల రంకు బయట పెట్టను. కబ్జా కోరుల
సైడ్ సరిపోతాయి, సైడ్ సరిపోతాయి.
పాలేరుకు ఇన్నేళ్లుగా ఒరిగిందే ముందను. ఎక్కడ వేసిన గొంగడి అక్కడనే ఉందని. కన్న కొడుకుల ప్రజలకు సేవను చేస్తున్నాడు. ఆరోగ్యాన్ని మించిన ఆస్తి మనకు లేదు.
ఎడల్పుకుంటే అందరూ కూడా ఇస్తాం ఈ సీజన్లోనే అమ్మా. ముందు స్థలం ఉన్న వాళ్ళు కానీ స్థలం లేని వాళ్ళు ఇల్లు ఇస్తా పోవే, లేకపోతే ఇస్తా పో. ఎడలు ఎవరయ్యా?
మన డివిజన్ ఈ 60వ డివిజన్కి ఇవాళ ఇచ్చిన 96 లక్షలతో కలిపి మొత్తం 700 లక్షలు అంటే 7 కోట్ల రూపాయలు ఈ సంవత్సరంన్నరలో ఒక్క ఈ మీ 60వ డివిజన్కే రోడ్ల కోసం శాంక్షన్ చేపించి ఇవ్వటం జరిగింది. సుమారు 6 కోట్ల పనులు పూర్తయ్యాయి. ఇంకా అప్పుడు 1 కోటి రూపాయల పనులు చేసుకుంటున్నాం. వీటితో పాటు ఇంకా కనీ విని ఎరగని రీతిలో మీ దీవెనలతో ఉన్న మన ఇందిరమ్మ ప్రభుత్వంలో అనేక సంక్షేమ కార్యక్రమాలు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన ప్రభుత్వం ఈనాడు చేసుకుంటుంది. దాంట్లో భాగంగా 200 యూనిట్లు ఉచిత కరెంటు కానీ, ఆడబిడ్డకి 500 రూపాయల గ్యాస్ మద్దు కానీ, ఆడబిడ్డ ఆర్టీసీ బస్సులో ఎంత దూరం ప్రయాణం చేసినా రూపాయి ఛార్జీ లేకుండా ఉచిత ప్రయాణ సౌకర్యం కానీ, మొన్న ఉగాది నుంచి సన్న బియ్యం కానీ, రాబోయే ఇప్పటికే కొంతమందికి రేషన్ కార్డులు ఇచ్చాం. అందరికీ అర్హులైన ప్రతి వాళ్ళకి రేషన్ కార్డు ఇస్తూ, రేషన్ కార్డు ఉండి కూడా ఇంటికి కొత్తగా కోడలు వచ్చినా, బిడ్డొచ్చినా, కొత్త బిడ్డ పుట్టినా ఆ పేర్లు కూడా ఆ రేషన్ కార్డులో చేర్పిస్తూ సన్న బియ్యాన్ని ఇస్తుంది మీ ప్రభుత్వం, మన ప్రభుత్వం. అంతేకాదు, మొదటి విడత ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే దాంట్లో భాగంగా 3500 ఇల్లు ఇచ్చాం. నా ఆడబిడ్డలందరికీ ఒకటి చెప్పదలుచుకున్నాను. ఇప్పుడు చాలా మంది ఆడబిడ్డలు నా ఇల్లు చూడన్నా, నా ఇల్లు చూడన్నా అంటున్నారు. నిజం, మీ ఇల్లు ఇవ్వాల్సిన అవసరం ఉంది, ఇచ్చే బాధ్యత కూడా మీ ఇంటి పెద్ద కొడుకుగా నాదే. మొదటి విడత ఇచ్చాను, ఇంకా విడతల వారీగా రాబోయే ఇంకా మూడు సైజుల్లో ఇంకా 3 సార్లు ఇస్తాను. ఇప్పుడు ఇచ్చింది మొదటి విడతనే, ఇంకా రాబోయే కొద్ది నెలల్లో ఈ వర్షాకాలం తగ్గేలోపు మళ్ళీ కెడితిస్తా, మళ్ళీ కెడితిస్తా, మళ్ళీ కెడితిస్తా. అన్నీ మళ్ళీ ఎన్నికలు, నా ఎన్నికలు వచ్చే టైం నాటికి అన్ని రోడ్లు ఈ సంవత్సరంలో పూర్తి చేస్తా. ఇల్లు మట్టికి నా ఎన్నికలు వచ్చే లోపులోనే ప్రతి అర్హులైన వాళ్ళకి, పేదోళ్ళకి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే బాధ్యత నాదే. ఈ విడతల వారిగా ఇచ్చే దాంట్లో నా ఆడబిడ్డల ముందు వచ్చిన వాళ్ళు నవ్వుతున్నారు, రానోళ్ళు బాధపడుతున్నారు. వాళ్ళు బాధపడే దాంట్లో నిజముంది, అబద్ధం కాదు. వాళ్ళకి ఇచ్చే బాధ్యత కూడా నాదే. దయచేసి ఏ ఆడబిడ్డ కూడా నిరుత్సాహపడాల్సిన పని లేదు. మీ సీనన్నగా నేను పదే పదే చెప్తున్నాను, ఎక్కడైనా ఒకటి అరా తప్పు జరుగున్నా కూడా గౌరవ కమిషనర్ గారిని చెప్తున్నాను, తప్పు ఎక్కడా మనం ఇయ్యాల్సిన అవసరం లేదు. పేదవాళ్ళకే ముందు ఇవ్వాలి. పేదవాళ్ళు అనే వాళ్ళు ఇచ్చేదే మన ప్రభుత్వం. ఏ పైరువి అక్కర్లేదు, ఎవరికి పావలా బిల్ల ఎవరికి మీరు ఇయ్యాల్సిన అవసరం లేదు. ఇవ్వాల్సిన బాధ్యత పేదోళ్ళకి. ఇందిరమ్మ ఇల్లు నాదే. గౌరవ కలెక్టర్ గారు ఎక్కడైనా చిన్న చిన్న పొరపాట్లుంటే వాటిని కూడా సరిదిద్దాలని గౌరవ కలెక్టర్ గారికి తెలియజేసుకుంటూ మరొక్కసారి నా ఆడబిడ్డలకి మనస్ఫూర్తిగా చెప్తున్నా, మీరు ఏమీ టెన్షన్ పెట్టుకోవద్దు, రద్దీ పడద్దు.